నవగ్రహాలకు అధిదేవత అయిన సూర్యుడు సెప్టెంబర్ పదహారవ తేదీ సాయంత్రం తన ఇంటిని మార్చుకోనున్నాడు. ప్రస్తుత రాశి సింహరాశిలో సంచరిస్తున్న సూర్యుడు కన్యారాశిలోకి ప్రవేశించబోతున్నాడు. కన్యారాశిలో మరో రెండు గ్రహాలతో కలిసి సూర్యుడు ఉండనున్నాడు. దీంతో త్రిగ్రాహి యోగం ఏర్పడనుంది. ఇప్పటికే కన్యారాశిలో కేతువు ఉన్నాడు. సెప్టెంబర్ ఇరవై మూడున బుధుడు కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల కన్యారాశిలో త్రిగ్రాహి యోగం ఏర్పడబోతుంది. జ్యోతిష శాస్త్రంలో ఈ మూడు గ్రహాలను శుభప్రదంగా భావిస్తారు. కన్యారాశిలో సూర్య భగవానుడి సంచారం కొన్ని రాశులకు లాభదాయకంగా ఉంటుంది. అలాంటి వాటిలో కన్యారాశి త్రిగ్రాహి యోగం కలిసి వస్తుందని చెప్తున్నారు. సూర్య సంచార ప్రభావం వల్ల కన్యారాశి వారు మరింత చురుగ్గా ఉంటారు. వ్యాపార అభివృద్ధి ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవడానికి ఇది ఉత్తమ సమయం అని గ్రహించాలి. జీవిత లక్ష్యాలను సాధించడంలో ఈ రాశికి చెందిన వ్యక్తులు విజయం సాధిస్తారని చెప్తున్నారు జ్యోతిష్య నిపుణులు. ఇకపోతే త్రిగ్రాహి యోగం తులారాశి వారిపై సానుకూల ప్రభావం చూపనుంది. వ్యాధుల నుంచి ఉపశమనాన్ని కలిగించనుంది. ఆధ్యాత్మిక పనుల పట్ల ఆసక్తి పెరిగేలా చేస్తుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటే ఈ సమయం అనుకూలం. ఆత్మవిశ్వాసం ఈ కాలంలో పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కూడా చేకూరుతాయి. పిల్లలకు సంబంధించిన శుభవార్తలు వింటారు. ఇకపోతే వృశ్చిక రాశికి చెందిన వారు సూర్య సంచారం కారణంగా వ్యాపారంలో ఆర్థిక పెట్టుబడి పెడితే రెట్టింపు లాభం వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగుంటుంది. వీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. త్రిగ్రాహి యోగం వల్ల ఈ రాశి వారికి కలిసి వస్తుంది. మకర రాశి వారికి కూడా విజయావకాశాలు మెండుగా ఉంటాయి. అయితే కొన్ని రాశుల వారికి సూర్య భగవానుడి సంచారం చాలా ఇబ్బందులను కొని తెచ్చి పెడుతుంది. కుంభరాశి, మేషరాశి వారికి సూర్యుని సంచారం మంచిది కాదని అంటున్నారు. ఈ సంచారం వల్ల అనుకోని విధంగా ధనం ఖర్చు అవుతుందని చెప్తున్నారు. మరికొంతమంది రోగాల బారిన పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం వ్యాధులకు సూర్య భగవానుడు కారణం కాబట్టి మేషరాశి, కుంభరాశి వారు సూర్యుని సంచారం మంచి ప్రభావం చూపదని అంటున్నారు. ఈ సమయంలో ఈ రాశులకు చెందిన వారు ఎక్కువ డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. కాబట్టి మేషరాశి, కుంభరాశి వారు ప్రతిరోజు సూర్యగాయత్రి మంత్రాన్ని పఠించడం, అలాగే ఆదివారం పూట గోధుమలను దానం చేయడం ద్వారా ఈ సూర్య సంచారం వల్ల కలిగే ఖర్చును కాసింత తగ్గించుకోవచ్చు.